అది కనిపిస్తుంది. ఇగో అది
నెయ్యి, చారు, పప్పు.
Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా నా తరపు నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి అందరికీ కూడా హ్యాపీ ఉగాది. అండ్ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ ఉగాది. అండ్ ఇవాళ బ్లాగ్ వచ్చేసి అయితే ఉగాది బ్లాగ్ అన్నమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే ఉగాది బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇంట్లో పూజ అయిపోయింది అండ్ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. సో అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా వీడియోని కంటిన్యూ చేసేస్తాను.
సో ఇది వచ్చేసి అయితే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే పూజ చేస్తున్నాను. సో మార్నింగే ఇంకా టూ థర్టీకి అట్లా లేచేసి పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యి, ఉగాది కాబట్టి చాలా వర్క్స్ ఉంటాయి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగే లేవడం జరిగింది. అండ్ లేచిన తర్వాత గట్క వండుతామన్నమాట. సో ఉగాదిని మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే రైస్ అయితే వండుతున్నా అన్నమాట. సో గట్క అంటే జొన్నలతో వేస్తారు, లేదంటే రైస్తో వేస్తారు. అండ్ ఇక్కడ గట్క ఒక పక్కన పూజ కంప్లీట్ అయిపోయింది, ఇంకో సైడ్ అయితే గట్క కూడా చేయడం జరిగింది. అండ్ ఇప్పుడైతే ఇంకా లోపల ఇంట్లో మంచిగా పీట పెట్టేసుకొని దాని మీద అదేంటి గొడ్డలి అండ్ ఇది వచ్చేసి ముళ్ళకట్ట అంటారు. సో వీటితో వీటిని పూజ చేసి చేనులోకి తీసుకెళ్ళి హారుకుంటారన్నమాట. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇప్పుడు పూజ చేస్తున్నాను. నార్మల్గా పీట వేసుకొని ఆ దేవుడి ముందు ముగ్గు వేసి అక్కడ తమలపాకులు, చట్నీ పోక, కుడుక పెట్టేసుకొని మామిడి మామిడి ఆకులు కూడా పెట్టుకొని మంచిగా దేవుడికి పూజ చేసుకుంటామన్నమాట. ఇంట్లో పూజ అంతా కూడా చేసుకున్న తర్వాతే చేనులకు వెళ్ళి అక్కడ కూడా పూజ చేసి ఆ ముహూర్తం ఉగాది రోజు చేనులో ముహూర్తం వేస్తారన్నమాట. సో ఇట్లా ఎవ్రీ ఇయర్ కూడా ఉగాది ఉగాదిని మా సైడ్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. సో ఉగాది రోజు కంపల్సరీగా వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఇలాగే హారుకుంటారన్నమాట. మీ సైడ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో మా సైడ్ అయితే ఇలా చేస్తామన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా పూజ చేసుకొని ఆ ముహూర్తం వేయడానికి వెళ్తారన్నమాట. సో ఒక పక్కన పూజ కంప్లీట్ అయిపోయింది, ఇంకో పక్కన రైస్ అయితే పెట్టేశాను అన్నమాట. దాన్ని గట్క అంటాము. రైస్ పెట్టేసుకొని ఇక్కడ పూజ చేస్తూ కంకణాలు కడతామన్నమాట. గొడ్డలికి అలాగే ముళ్ళు కట్టకి కంకణం కట్టి ఆ దీపం ధూపార్తి పెట్టి పూజ చేస్తాము. అండ్ ఇక్కడ నేను కూడా సేమ్ అలాగే పూజ కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత తింటారన్నమాట. బరిగడుపున వెళ్ళరు చేనులోకి. సో ఇక్కడ పెరుగన్నం తింటున్నారు. కొంచెం లైట్గా ఒక రెండు ముద్దలు తినేసి చేనులకి సద్ది కట్టేసుకొని ఆ పూజ చేయడానికి వెళ్తారన్నమాట. సో ఇక్కడ వాళ్ళు పూజ చేసేసారు. సో ఇప్పుడైతే నేను కూడా పూజ కంప్లీట్ చేస్తున్నాను. సో పూజలంతా కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇప్పుడైతే చేనులోకి తీసుకువెళ్ళడానికైతే సద్ది అయితే కడుతున్నాను అన్నమాట. సద్ది అంటే ఇట్లా కడతారన్నమాట. వైట్ టవెల్లో పెరుగు అండ్ చక్కెర వేసేసి కట్టిస్తారన్నమాట. వాళ్ళకి చేనులకు తీసుకెళ్తారు. సో ఇక్కడ ఆలోపు కట్టేలోపు నా చిటికన్నా లేచింది. ఎప్పుడు లేచింది అనుకుంటున్నారు? ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేచిందన్నమాట. సో ఇవన్నీ ఇంకా సౌండ్లకి లేస్తారు కదా, సో అయితే నాకన్నా లేచింది. అండ్ ఇప్పుడైతే వీళ్ళు ఇంకా సర్ది అండ్ ఇవన్నీ తీసుకొని చేన్లకి ఆరుకోవడానికి వెళ్తున్నారు.
సో వాళ్ళైతే ఇంకా వెళ్ళారు. అండ్ ఇక్కడైతే నా చిట్టికన్న లేచింది. అండ్ ఇప్పుడైతే మా చిట్టికన్నకి స్నానం పోసేసి ఇంకా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు విష్ చేస్తుంది ఇంకా రెడీ అయిపోయి.
అందరికీ happy Ugadi. Thank you.
And ఇప్పుడైతే ఇంకా చేనులోకి వెళ్ళేసి వచ్చేసారు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. సెవెన్ థర్టీకి ఇంకా టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకుందామని, కొత్త సంవత్సరం కదా. సో మా ఫ్యామిలీ అంటే మేమందరం కూడా కలిసి ఇంకా టెంపుల్కి వెళ్ళామన్నమాట. టెంపుల్కి వెళ్ళి అర్చన అయితే చేయించుకున్నాము. మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే లేదు, కానీ కంపల్సరిగా కొత్త సంవత్సరం మనం టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకొని మన డే అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా మేము ఎంత మనకి వర్క్స్ ఉన్నా ఏమున్నా కానీ టెంపుల్కి వెళ్ళి పక్కాగా అర్చన అయితే చేయించుకుంటాం ఫ్రెండ్స్. సో ఇది మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. నేను చాలా వీడియోస్లో అయితే మీకు చూపించాను, చూడకపోతే స్పెషల్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఆ చూడండి. సో మేము ఇక్కడ ఇంకా అర్చన అయిపోయింది, కొంచెం పూజలు కూడా చేసేసి మంచిగా కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ మంచిగా కూర్చొని ఫొటోస్ అయితే దిగుతున్నాము, ఫ్యామిలీ ఫోటో.
ఎటు వచ్చినాం మనం టెంపుల్కి? ఇక చూడు, ఆది కనిపిస్తుంది.
కొత్త సంవత్సరం రోజు కొత్త ఫోటో అన్నమాట.
ఇగో ఆది,
సో I hope ఈ వీడియో మీకు నచ్చితే please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి.
ఆది చూడు.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చేసాను. సో ఇంకా ఉగాది రోజు నేను ఏం స్పెషల్ చేశానో చూడండి.
ఉగాది స్పెషల్ బ్రేక్ఫాస్ట్ వంకాయ అండ్ చారు, బూరెలు అండ్ రైస్.
ఇది నేను ఉగాది రోజు చేసిన స్పెషల్ వంటకాలు అన్నమాట. సో అందరు కూడా ఇవే, మా సైడ్ అయితే అందరు కూడా ఇవే స్పెషల్గా చేసుకుంటారు. సో మొత్తానికైతే అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. టూ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు అయితే ఇప్పుడు అన్నమాట నేను తినడము. సో ఇప్పుడు ఫాస్టింగ్ అనేది వదిలేస్తున్నాను అన్నమాట. సో ఆరుకునే అంతసేపు మనం పూజలు అయ్యేసేపు ఫాస్టింగ్ లాగా ఫైనల్గా ఇంట్లో వాళ్ళందరూ తినేసి అండ్ తర్వాత ఫైనల్గా నేను ప్రశాంతంగా తింటున్నాను అన్నమాట. I hope like this video, please do subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఇంకా తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా పడుకొని లేచి చెరవతలు తాగడానికి వెళ్ళి, అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ టైంలో కంపల్సరిగా ఎవ్రీ ఇయర్ కూడా ఉగాది రోజు చేన్లకు వెళ్తామన్నమాట. చేన్లకు వెళ్ళి ముహూర్తం అన్నది చేస్తామన్నమాట. జస్ట్ వెళ్ళేసి అక్కడ తుక్కు అట్లా ఉంటుంది కదా, అట్లా ఏరేసి మంచిగా ఇంటికి వస్తామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరిగా టీ తాగుతాము కూర్చొని. అండ్ మేమేం కుకింగ్ చేసుకుంటాం అనేది కూడా మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఉగాది రోజు నైట్ అన్నమాట ఇది. జొన్న రొట్టెలు, ఫిష్ కర్రీ, రైస్ చేశాను. ఏంటి పండగ రోజు నాన్ వెజ్ అంటే అంటే ఇది ఆనవాయితీ అన్నమాట. కంపల్ కంపల్సరిగా ఫిష్ కర్రీ అనేది తినాలన్నమాట. ఇది ముందు నుంచి వస్తున్న ఆనవాయితీ అన్నమాట. సో ఇది మన ugadivlog ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you. Next video మళ్ళీ కలుద్దాం. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే ఉగాది పచ్చడి నేను ఎలా చేశాను అనేది మీకు స్పెషల్గా వీడియో అయితే వస్తుందన్నమాట. ఆ వీడియోని కూడా చూసేసి లైక్ ఇచ్చేసేయండి. Thank you. ఇంకోసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Bye bye.